Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో ధర్మ సంస్థాపనార్థాయ అంతర్జాతీయ పార్టీ వ్యవస్థాపకులు బాలాజీ మాట్లాడుతూ, నూతనంగా ప్రారంభించిన తమ పార్టీని అధికారంలోకి తీసుకుని వస్తే గోమాతను విశ్వమాతగా, ఇండియా పేరును సనాతన ధర్మ దేశంగా మారుస్తామని, అలాగే ఇరవై నాలుగు గంటలు ప్రజలకు కరెంట్ అందే విధంగా ఏర్పాటు చేస్తామని, గ్రామాల్లో నివసించే వారికి యాభై శాతం ట్యాక్సులు తగ్గిస్తామని, గ్రామీణ ప్రాంత వాసులకు మూడు లక్షల వరకు షూరిటీ లేకుండా బ్యాంకు నుంచి రుణం తీసుకునేలా అవకాశం కల్పిస్తామని, దేశవ్యాప్తంగా పాడి పంట, విద్య, వ్యాపారాలు అభివృద్ధి చెందే విధంగా అవకాశాలు కల్పిస్తామని, ధర్మ సంస్థాపన గావించే విధంగా సంస్కరణలు తీసుకొస్తామని, కావున ధర్మ సంస్థాపనార్థాయ అంతర్జాతీయ పార్టీని ఆదరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సాయిబాబా, నళిని, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
బాలాజీ, ధర్మ సంస్థాపనార్థాయ అంతర్జాతీయ పార్టీ ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్. ఈ మహాకార్యానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి స్వాగతం. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం అడుగడుగునా ఆవరించి ఉన్న దుర్మార్గాన్ని అంతమొందించి ధర్మ సంస్థాపన గావించడం. ఈ దుర్భేద్య మహాకార్యం చేయడం నిరంతరం ధర్మాన్ని కోరుకునే వారి ద్వారానే సాధ్యం. అలాంటి ధర్మాన్ని కోరుకునే వారిని మమేకం చేసి ధర్మ సంస్థాపన గావించే మహాకార్యాన్ని మొదలుపెట్టాం. ఈ సృష్టి ఏర్పడింది ఎనభై నాలుగు లక్షల జీవరాశుల కోసం, ఒక్క మానవుల కోసం మాత్రమే కాదు. కానీ మానవుల్లోని దుర్మార్గమైన లక్షణాలు కలిగిన ఎయిటీ పర్సెంట్ మిగిలిన జీవరాశులు మనుగ మనుగడే ప్రశ్నార్థకంగా చేశారు. ఎగ్జాంపుల్, ఒక సెల్ ఫోన్ టవర్ ఎత్తుకుంటే పిచ్చుకల జాతి అంతరించిపోయింది దాదాపు. ఆ వినాశనానికి కారణం మనిషి యొక్క ఆలోచన విధానం. త్వరలో ఇలాంటి దుర్మార్గాల్ని అంతమొందించే ప్రపంచ ధర్మస్థాపన పర్యటనను మొదలు పెట్టబోతుంది. ఆయా దేశాల నాయకులను, ధర్మాన్ని కోరుకునే వారిని కలిసి ఆయా దేశాల్లో ధర్మ సంస్థాపనార్థ పార్టీని రిజిస్టర్ చేసి ధర్మకార్యాలు చేపట్టి రూలింగ్లోకి తీసుకొచ్చి ధర్మ సంస్థాపన గావించి గావిస్తాం. ధర్మ సంస్థాపనార్థ పార్టీ ఒకవేళ రూలింగ్లోకి వస్తే చేయబోయే అంశాలు: గోమాతను విశ్వమాతగా అనౌన్స్ చేస్తాం. గోవధ నిషేధంపై మొదటి సంతకం, దశల వారీగా జీవవధ నిషేధం. ఇండియా పేరుని తొలగిస్తూ సనాతన ధర్మదేశంగా రెండవ సంతకం. ప్రతి మనిషి మూడో ప్రతి మనిషి సృష్టి నిర్దేశానుసారం విలువలతో ఎలా బ్రతకాలో తెలిపే ధర్మ జీవన గ్రంథాన్ని ఇస్తాం. వాటిని మీరితే ఎదుర్కొనే శిక్షలు ఎందులో తెలియజేయబడి ఉంటాయి. నా ఆత్మకథ పుస్తకంలో గాంధీ అన్నట్లు కారాగారాలు శిక్షను అమలు చేసేవిగా మాత్రమే ఉండకూడదు, శిక్షణాలయాలుగా ఉండాలి. వారు అన్నట్లే క్రమశిక్షణగా జీవించేలా శిక్షణను చేపడతాం. అప్పటికీ మారకుంటే శిక్షిస్తాం. దుర్మార్గులు ప్రజల్లోనే కాదు, పాలకుల్లో ఉన్న, ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్న, న్యాయశాఖలో ఉన్నా సరే వారిని ఉద్యోగంలోంచి శాశ్వతంగా తీసేస్తాం.
మరియు వారు చేసిన నేరానికి తగిన శిక్ష కూడా వేసేలా శాసనాలు జీవో తీసుకొస్తాం. అలా తీసేయడానికి ఇప్పుడున్న రాజ్యాంగం, రూలింగ్ విధానాలు, యంత్రాంగం సరిపోవు. ఎందుకంటే అవి మలినమైపోయాయి. ఇప్పుడున్న రాజ్యాంగాన్ని, యంత్రాంగాన్ని కుదిరితే సవరిస్తాం, లేకుంటే మరో నూతన ధర్మ రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకువస్తాం. నిరుద్యోగ సమస్యను పూర్తిగా సమ పరిష్కరిస్తాం. వ్యవసాయాన్ని వ్యాపారంగా ప్రకటిస్తాం, అత్యున్నత వ్యాపారంగా ప్రకటిస్తాం. గిట్టుబాటు ధర అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అన్ని వస్తువులు గ్రామాల్లో కల్పిస్తుంది. ఇరవై నాలుగు గంటలు కరెంటు ఉండేలా యాక్షన్ తీసుకుంటుంది. గ్రామాల్లో నివసించే వారికి యాభై పర్సెంట్ ట్యాక్స్ తగ్గిస్తాం. మరియు అవసరానికి మూడు లక్షల వరకు ఏ షూరిటీ లేకుండా బ్యాంకు నుంచి తీసుకువచ్చేలా జీవో తీసుకొస్తాం. ఈ దుర్మార్గాలు జరగడానికి కారణం ఏంటంటే ఆర్థిక పరిస్థితులే. అవి సరిగ్గా అందిన నాడు దుర్మార్గం అన్నది వీలైనంత వరకు తగ్గుతుందన్నది అనాలిసిస్. ఏ దేశం ఎదగాలన్నా పాడి, పంట, విద్య, వ్యాపారం డెవలప్ అవ్వాలి. దానికి పూర్తి సహకారం ప్రభుత్వాలు ఇవ్వాలి. ఇలా పూర్తి సహకారం ఇచ్చేలా రూల్ తీసుకొస్తాం. ధర్మస్థాపన గావించే ఇలాంటి ఎన్నో మార్పులు తీసుకొచ్చే మహత్కార్యం చేపట్టాం. అందులో భాగంగా ధర్మాన్ని కోరుకునే ప్రతి ఒక్కరిని వాళ్ళ సలహాలు పంపమని ఆహ్వానిస్తున్నాం. అలా ధర్మస్థాపన ఈ ద ఈ ధర్మస్థాపన అనే మహావృక్షానికి నీరు పోయాలనుకునే వాళ్ళు ధర్మ సంస్థాపనార్థాయ పార్టీని సంప్రదించాలి.